samantha ప్రస్తుతం సినిమాలు ఏం చేయట్లేదు. అలా అని ఖాళీగా ఏం లేదు. వరుస ఫోటోషూట్స్ తో అభిమానులు ఫుల్ గా ఎంటర్టైన్ చేస్తుంది. ఎప్పటికప్పుడు గ్లామర్ చూపిస్తూ తను ఇంకా రేస్ లోనే ఉన్నానని చెప్పకనే చెబుతుంది. తాజాగా అలా మత్తెంకించేలా ఉన్న కొన్ని ఫోటోలు పోస్ట్ చేసింది. ఇందులో శామ్ చేతికి ఉన్న వజ్రాలు పొదిగిన వాచ్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. దీని రేట్ ఎంతో తెలిస్తే మీకు గుండె జారిపోద్ది. ఏం మాయ చేసావో సినిమాతో హీరోయిన్ గా కెరీర్ మొదలుపెట్టిన samantha ఆ తర్వాత స్టార్ అయిపోయింది. పవన్, మహేష్, చరణ్, బన్నీ లాంటి అగ్ర హీరోలతో కలిసి పనిచేసింది. కొన్నేళ్ల ముందు మయోసైటిస్ అనే అరుదైన వ్యాధి రావడంతో నటనకు బ్రేక్ ఇచ్చింది. మధ్యలో పలు హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ చేసింది గానీ ఈమెకు అస్సలు కలిసి రాలేదు. ఇప్పుడు ఈమె చేతిలో సిటాడిల్ అనే వెబ్ సిరీస్ మాత్రమే ఉంది. తాజాగా గ్లామర్ షో చేసిన శామ్ తన చేతికి డైమండ్స్ ఉన్న బల్గారి సర్పెంట్ అనే ఇటాలియన్ లగ్జరీ బ్రాండ్ల వాచీతో కనిపించింది. కాస్త మెరుస్తూ ఉండేసరికి నెటిజన్లు కళ్ళు దానిపై పడ్డాయి. రేటు ఎంత ఉంటుందని సెర్చ్ చేస్తే ఏకంగా 70 లక్షలు ఖరీదని తెలిసింది. దీంతో అవాక్కవడం వీళ్ల వంతైంది. గతంలో ఇదే కంపెనీకి చెందిన జ్యువెలరీతో శామ్ కనిపించడం విశేషం. ఏదేమైనా samantha వాచ్ చూసి ఇది అమ్మితే బ్యాచ్ బ్యాచ్ సెటిల్ అయిపోవచ్చని నెటిజన్స్ ఫన్నీ కౌంటర్స్ వేస్తున్నారు.